ఎస్ నమస్తే సార్. మేము గండుగలపల్లి, చంపేట మండల్, కొత్తగూడెం డిస్టిక్. మేము రెండు వేల పన్నెండులో పామాయిల్ తోట వేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ఇక మేము ఫెర్టిగేషన్ డిఏపి గిఏపి ఇలాంటి సామ్ దీన్ని మొత్తం దీని నుంచి పంపుతాం, యూరియా, పొటాష్ ఇలాంటివన్నీ కూడా. రెండోది ఏంటంటే పామాయిల్ మట్టలు ఎప్పటికప్పుడు ఇలా పెట్టి దీన్ని మిషన్తో ఆడిచ్చేసుకుంటుంటాం ప్రతి సంవత్సరం, సంవత్సరానికి ఒకసారి. దాని తర్వాత ఏంటంటే కొద్ది ఈ మధ్యకాలంలోనే ఈ దోమ, తెల్లదోమ ఇట్లా వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఈ సంవత్సరం కొద్దిగా ఈల్డింగ్ కూడా కొద్దిగా తగ్గేటట్టే ఉంది సుమారుగా. రైతులకు గిట్టుబాటు కొద్దిగా కష్టమయ్యేటట్టు ఉంది. రేట్లు కూడా కొద్దిగా పెంచే అవకాశం ఉంటే బాగుంటుంది. ఇంకా చేసేది ఏముందంటే అట్లా ఇది సిస్టమ్ అయితే ఇదండి. ఇది వాటర్ మోటార్ నుంచి వాటర్ దీనికి పంపిస్తాము. మోటార్ నుంచి మందు, తర్వాత దీని నుంచి మోటార్ ద్వారా మందు పంపిస్తాం. ప్రతి చెట్టుకి డైరెక్ట్గా మందు, చెట్టు చెట్టుకి మందు వెళ్ళిపోద్ది మన ఇంజక్షన్ టైప్లో. ఇంకా ఒక అంటే సుమారు ఒక దీంట్లో అనుకోండి ఒక బస్తాన్నర నానబెడతాము. ఇవాళ నానబెట్టి రేపు వదిలి పెడతాము. మళ్ళీ నెక్స్ట్ కూడా ప్రతి ఏ రోజు ఇవాళ సాయంకాలం ఈవినింగ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కట్టన్నర ఇందులో మందు వేస్తాము. మళ్ళీ ఈ రోజు దీన్ని ఎక్కిస్తాం. అట్లా మా ఎకరానికి అరకట్టకాడికి ఎకరానికి అరకట్టకాడికి వేస్తూ ఉంటాం. ఇట్లా ప్రతి నెల ఒకసారి ఎక్కిస్తుంటాం. ఎందుకంటే పెట్టి ఉన్నాడు వర్షం పడుతుంది రోజు వేయటం కుదరట్లే. కానీ ఆ రోజు మందు పోసాం దాంట్లో మనం చేసుకుంటుంటే మోటార్ వేస్తాం. ఒక గంటలో కదా అర ఎకరానికి ఎకరానికి అరకట్టే ప్రతి నెల ప్రతి నెల. మరీ ఒకసారి వేసినట్టు దుమ్ము ఎక్కువ, తెగులు ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడు అలా అరకట్ట అరకట్ట చేసుకుంటే తెగులు తగ్గుగానే ఉంటుంది.
అది.
ఎస్.
అరే చెట్టు మాత్రం దగ్గర చూడరా, పై కింద ఉలాగా ఉంది చెట్లు.
యూనిఫామ్.
చెట్టు అంత సైజు తగ్గిపోద్ది, ఉండే కొంచెం తగ్గిపోద్ది సైజు. పై కింద ప్రతి చెట్టు ఒకలాగా ఉంది.
ఇంకా హైట్ ఎక్కుతుంది. ప్లేస్ బాగుంది.
మీదేం వేసిందో నేనే పత్తి పత్తి రెండు
ఓకే.
మన తెలంగాణ
దీనికి బాగుంది కదా.
చూస్తాను చూస్తాను.
దీనికి దానికి బాగుంది.
ఇంకా import life time thirty ఇయర్సా?
ఉమ్.
థర్టీ ఇంకెక్కువ నాకు జనం సైజు.
ఓకే.
ఫీలింగ్ ఉంటాయి.